సత్తెనపల్లి పట్టణం వడ్డవల్లి సెంటర్ పోలేరమ్మ తల్లి గుడి వద్ద భవన కార్మికుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జెండాను ఆవిష్కరించారు కన్నా. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మికులు తమ హక్కుల కోసం రక్తం చిందించి పోరాడి సాధించిన రోజే మేడే అన్నారు. శ్రామికులే అభివృద్ధిలో అసలైన భాగస్వాములు. కూటమి ప్రభుత్వ పాలనలో కార్మికులు, కర్షకుల అభ్యున్నతికి కృషి చేస్తున్నామన్నారు. వారికి అన్ని విధాల అండగా నిలుస్తున్నామని కార్మిక సోదర సోదరీమణులకు అంతర్జాతీయ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ. అనంతరం ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారు సత్తెనపల్లి శాసనసభ్యులు.
యానివర్సరీ లాగా మరి వాళ్ళు ఉత్సవాలుగా జరుపుకోవడానికి, అలాగే సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి మేడే రోజు అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. తతిమా రోజుల్లో యూనియన్లో ఉన్నటువంటి యాక్టివ్ మెంబర్స్ తప్ప తతిమా వాళ్ళంతా కూడా ఎవరి పని వాళ్ళు చూసుకుంటారు. నాయకులు మాత్రం వాళ్ళ సంక్షేమం కోసం మరి కృషి చేస్తారు. ఖచ్చితంగా మీ సమస్యల పట్ల నేను ఎప్పుడు కూడా సానుకూలంగా ఉంటానని చెప్పేసి ప్రసాదరావు గారు మొట్టమొదటి కలిసినప్పుడే చెప్పాను. అలాగే దాని తర్వాత కూడా మరి లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిపించి మనకి ఈ Shram cards government of India ఉచితంగా ఇస్తున్నటువంటి కార్డ్స్ కానీ, లేకపోతే వెల్ఫేర్ బోర్డులో సభ్యత్వాల విషయంలో కానీ, మళ్ళీ మనకు 14 నుంచి 19 వరకు చంద్రన్న బీమా ఉండేది కార్మికులకి. కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చి చంద్రన్న బీమాని తీసేసినటువంటి విషయం మరి మీ అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి వల్ల అత్యధికంగా నష్టపోయింది భవన నిర్మాణ కార్మికులే. అధికారంలోకి రావడంతోనే ఇసుకను ఎప్పుడైతే ఆపేశాడో 6 మాసాల పాటు ఈ రాష్ట్రంలో 50 లక్షల మంది కార్మికులు రోడ్డును పడినటువంటి పరిస్థితి. ఆ రోజు మేము కూడా వీళ్ళకి సంఘీభావం తెలియజేస్తూ చోలు పట్టుకుని విజయవాడ సెంటర్లో మరి భిక్షాటన చేసినటువంటి పరిస్థితి కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నా. మళ్ళీ చంద్రన్న బీమాని పునరుద్ధరణ చేస్తాము, ఆలోచన చేస్తున్నాము అని ముఖ్యమంత్రి గారు అన్నారు. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి మళ్ళీ చంద్రన్న బీమాని మళ్ళీ పునః ప్రారంభించాలని చెప్పేసి కోరుతానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మీరు ఏదైతే సమస్యలు ఇచ్చున్నారో భవన్ కార్మికులకి మరి ఒక సైటుగా కావాలి అనేటువంటిది అడుగుతున్నారు. ఈ సైట్స్ చాలా రిక్విజేషన్స్ ఉన్నాయి, సైట్స్ స్థలాలు కావాలి అని అడిగట అనేవి. కానీ మొన్న నందిగామ డొంక దగ్గర చూస్తేనేమో అది బాగు పోరంబోకని అన్నారు. మరి వీటిని దృష్టిలో పెట్టుకుని ఎక్కడైనా ప్రభుత్వ స్థలాలు ఉన్నాయనేది ఐడెంటిఫై చేయమన్నాము. మనకు ఎక్కువగా ఉంటే వాగు పోరంబోకుంది, లేకపోతే జడ్పీ స్థలాలు ఉన్నాయి. ఇంకా ప్రభుత్వ స్థలాలు ఎక్కడున్నాయో చూడమన్నాం. ఏమాత్రం అవకాశం ఉన్నా ఎక్కడన్నా ఎక్కడ సైట్ ఉన్నా కూడా నేను మీకోసం ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.